ఏ ఏవం వేద అన్న శీర్షికని మనం పురాణాలు, ఇతిహాసాలు ఇత్యాదులన్నీ ఎలా వచ్చాయో మాట్లాడుకుంటూ దాంట్లో శ్రీమద్ రామాయణ విశేషాన్ని కొంచెం క్లుప్తంగా మాట్లాడుకున్నాం. సన్నివేశాలతో వివరంగా తర్వాత మాట్లాడుకుంటాం. పంచమ వేదాన్ని, పురాణాలని, వీటన్నిటిని అందించిన వ్యాస భగవానుడి గొప్పతనాన్ని గురించి మనం మాట్లాడుకుందాం. మీరు చూడండి, ఏ మహర్షికి లేని పుట్టినరోజు పండగ ఒక వ్యాసుడికి చేసుకుంటాం మనం. వ్యాస పౌర్ణిమ ఏ వాల్మీకి అంత లార్జ్ స్కేల్లో ఎందుకు చేసుకోండి? ఋష్యశృంగుడున్నాడు, లేదా అష్టావక్రుడున్నాడు, మరొకడున్నారు, ఎందరెందరో మహర్షులంతా ఉన్నారు, విశ్వామిత్రుడు ఉన్నాడు. వాళ్ళకి చెప్పుకోమా? ఏం వ్యాసుడికి ఎందుకు చెప్పుకోవాలండి అంటే దానికి కారణం కూడా ఉంది. అంతేకాదు, వ్యాసుడికి ఉన్నది మిగిలిన మహర్షులకి లేనిది ఒక విశేషం కూడా చెప్పుకుందాం మనం. అన్నట్టు వ్యాసుడి గురించి నన్నయ్య భట్టారకుల వారు ఓ పదప్రయోగం చేశారు. ఇప్పటికీ ఎంఏ రీసెర్చర్ వాళ్ళు కూడా తన్నుకుంటూ ఉంటారు, ఈ పదం ఇలా నన్నయ్య భట్టారకుల వారు అన్నారేమిటండి అని చెప్పి. ఆదిముని పరాశరాత్మజుండు అన్నాడు ఆయన. ఆదిముని అన్నాడు అంటే వ్యాసుడి కంటే ముందు మునీశ్వరులు ఎవళ్ళు లేరా? ఆదికవి అంటే పోనీ వాల్మీకి ఏదో పేరు పెట్టాడంటే ఒప్పుకుందాం. ఆదిముని ఏమిటండి? అంతకుముందు బోళ్ళంతమంది మునీశ్వరులంతా ఉన్నారు కదా, ఋషులుందా ఉన్నారు కదా, మరి ఈయనకి ఎందుకు పెట్టారని పేరు? ఎప్పుడైనా ఆలోచించారా? మన గోపికలు లేవు, ఏదో రాశారులన్నీ ఛందస్సు కోసం అని వదిలేస్తాం. కానీ నన్నయ్య భట్టారకుల వారిని తక్కువగా చేసి చూడకండి. ఆదిముని ఎందుకన్నాడో తెలుసునా? మిగిలిన వాళ్ళంతా కూడా పుట్టి పెరిగి ఏడో ఏడాదో ఎప్పుడో వచ్చిన తర్వాత గురువుగారి ఆశ్రమానికి వెళ్ళి బ్రహ్మచర్యాశ్రమం స్వీకరించి యజ్ఞోపవీతాలు ధరించి అప్పుడు తపస్సులు చేసి మునీశ్వరులయ్యారు. కానీ పుట్టి పుట్టగానే పుట్టుకతోటే ఋషిగా వచ్చినవాడు మహానుభావుడు వేదవ్యాసుడే. పుట్టుకతోటే ఏడు ఎనిమిదేళ్ల వయసు వాడి వలె పుట్టాడు. పుట్టుకతోటే దండం, కమండలం, కృష్ణాజనం వీటన్నిటితోటి జడలు కట్టుకునే పుట్టాడు. నల్లని మేఘంలో కట్ పుట్టాడు. అందుకని ఆదిముని పరాశరాత్మజుండు. ఇక్కడే కొంచెం లోతుకి వెళ్లే ముందు ఒక్కసారి ఇంకో ప్రశ్న కూడా అడుగుదాం. ఏమండి, పరాశరుడు మహర్షి కదండి? అవును బాబు. మరి మహర్షికి ఇంత ఆలోచన లేదా అండి?
పడవ నడుపుతుంటే సత్యవతీదేవిని చూశాడా? అందంగానే ఉంది. హైలో హైలో హైలెస్స ఏదో హంస కదా నా పడవ పాడుకుంటోంది ఆవిడ. ఆ అమ్మాయిని చూడగానే మనసు పోవాలండి. ఈయన మహర్షి కాటండి, ఈయన జ్ఞాపక శక్తి అసలు ఆలోచన ఉందా? జ్ఞాపక శక్తి ఏమన్నా ఉందా? తన పేరు మహర్షిని గుర్తుందా? అసలు మామూలు వాడికే జీవచాపల్యం ఉన్నా తట్టుకుంటాడే, శరీర చాపల్యం ఉన్నా ఆగుతాడే. అలాంటిది ఆడపిల్లని చూడగానే మైమరచిపోయి జంతువులు కూడా సంపర్కం చేయాలంటే ఒక చోటు సన్నివేశం చూసుకుంటాయి. మహానుభావుడు సత్యవతి వెనకాల పడి ఇంకా గట్టు చేరేదాకా కూడా ఉండలేకపోయాడా? ఇంత తుచ్చమైన కోరిక కలిగిన వాడైనా. అంతేకాదు, అక్కడికక్కడే గంగానదిలోనే ఒక మాయ కల్పించాడా, ఒక ఏకాంతం కల్పించాడా? ఆ అమ్మాయికి పెళ్ళయిందా? పెళ్లి కావాల్సిన పిల్ల కదా, నువ్వేమన్నా పెళ్లి చేసుకుంటున్నావా? నాన్న అడిగావా? ఏమీ అడగలేదా? ఆ అమ్మాయిని అనుభవించావా? సంతానాన్ని కన్నావా? పైగా ఏమిటయ్యా ఇది? ఎప్పుడైనా ఈ ఆలోచన వచ్చిందా మనకి? దీనికి సమాధానం అదే ఆదిముని పరాశరాత్మజుండు. పరాశరుని ఆత్మకి మాత్రమే తెలిసింది. ఏమిటది? గంగ దాటున్న సన్నివేశంలో నక్షత్రములు, గ్రహములు, తారలు ఇవన్నీ ఉన్నటువంటి స్థితి అంతా చూస్తే, the various galaxies and planets ఆ పొజిషన్ చూస్తే, ఈ సమయంలో ఆ అమ్మాయి గర్భం ధరించినట్టయితే పుట్టబోయే పిల్లవాడు యుగపురుషుడు అవుతాడు అని తెలుస్తోంది. అలాంటి యుగపురుషుణ్ణి కనాలంటే మనం అనుకున్నట్టుగా సత్యవతిని చూచి మోహించలేదా ఆయన? గమనించండి, సారీ, మనం అనుకున్నట్టుగా శారీరకమైన సంభోగము జరగలేదక్కడ. ద్వాపరయుగం దాకా కూడా తమ తపశ్శక్తిని ఎదటి వాళ్ళల్లో ప్రవేశపెడితే వాళ్ళల్లో గర్భధారణా శక్తి ఉండేదది. దీనికి మళ్ళీ భాగవతంలో ఏడెనిమిది ఘట్టాలున్నాయి, అక్కడ మాట్లాడుకుందాం. అందుకని తన దర్శన మాత్రం చేతే ఆమెకి సంతానాన్ని ఇచ్చాడు, సద్యోగర్భాన్ని ఇచ్చాడు. అంతే తప్ప పరాశరునికి ఆత్మకు బుర్రలేదని కాదండి ఇక్కడ. దీనికి ఉదాహరణ కావాలా? ముహూర్త బలం ఎంత గొప్పదంటే మనకి శాలివాహన శకం అని చెప్పుకుంటాం కదా. శాలివాహనుడి జన్మ వృత్తాంతం ఏమిటో మీ జ్ఞాపకం ఉందా? పిల్లవాడు గోదావరి అవతల పల్లెటూరు నుంచి బయలుదేరి వెళ్ళి కాశీనగరానికి వెళ్ళి విద్యాభ్యాసం చేసుకుని తిరిగి వస్తున్నాడు. అప్పటికే పిల్లవాడికి పెళ్ళయింది.
ఈ లోపల ఆ పెళ్లి కుమార్తె వ్యక్తురాలైంది, కాపరానికి వెళ్లాల్సిన స్థితి వచ్చింది. వాళ్ళు కబురు చేశారు. కబురు చెయ్యక్కర్లా, వాడికి తెలుసును ఫలానా లోపల వెనక్కి రావాలని. గురువుగారు ముహూర్తం పెట్టారు. నాయనా ఫలానా రోజు ముహూర్తం పునఃసంధానానికి, అంచేత ఆ రోజు కంటెట్టయితే అక్కడ పుట్టబోయే పిల్లవాడు యుగపురుషుడవుతాడు, ఒక శకానికి నాంది అవుతాడు, ఒక జాతికి మూలపురుషుడవుతాడు అన్నాడు ఆయన. మనవాడు వచ్చాడు. వచ్చేసరికి జరిగింది ఏమిటంటే, గోదావరి వరదల్లో ఉంది, పడవలు లేవెక్కడ, దాటడానికి లేదు. గోదావరిలో దూకి ఈదుకుంటూ వెడదామనుకున్నాడు అవతల ఊరికి. గట్టునున్నటువంటి ఒక కుమ్మరివాడు చూచి, ఏమిటయ్యా పంతులు పిచ్చెక్కిందా నీకు, చచ్చిపోతావు. లేదయ్యా మా గురువుగారు ముహూర్తం పెట్టారు. ఏం ముహూర్తమయ్యా? లేదు, ఇలా పునఃసంధానానికి ముహూర్తం పెట్టారు, గర్భధానానికి. పిచ్చివాడివా, బుర్రందా లేదా నీకు, బతికుంటే మళ్ళీ పెళ్లి చేసుకుని ఇరవై మంది కనొచ్చు నువ్వు, బుద్ధి లేదా అన్నాడు. కాదయ్యా మా గురువు గారు పెట్టే ముహూర్తం గొప్పదన్నాడు. అనగానే ఆ కుమ్మరి అతను ఏమన్నాడో తెలిసిన, ఆ ఏమిటది పాత్ర తయారు చేసే అతను ఏమన్నాడో తెలిసినా, అయ్యా మీ గురువు గారి ముహూర్తమే గొప్పదైతే ఓ పని చెయ్యి, నా కుమార్తెని వివాహం చేసుకో నువ్వు, నా కుమార్తెకి అదే ముహూర్తానికి సంతానాన్ని చూద్దామన్నాడు. అందుకని అక్కడ పిల్లవాడు శాలివాహనుడు మట్టి ముద్దలతో ఆడుకున్నాడు, శత్రువుని చెదగొట్టాడు, మట్టి ముద్దలతో బొమ్మలు చేసి సైన్యం కింద మార్చాడు. అలాగా మనకి శాలివాహన శకం, శాలివాహన కథలో వస్తుంది కదా, ఇది ఇది విశేషం అది. అలాంటి వాడు వ్యాస భగవానుడు. అందుకనే వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేహ పౌత్రం అకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఒకడెవడో అన్నట్ట, గురువుగారి కంటే కొడుకుడు సౌమ్యుండే అన్నట్ట. అంటే గురువుగారు నిష్ఠాగరిష్ఠుడు, కొడుకు నిషాగరిష్ఠుడు అన్నట్ట. పాపం టకారం ఒకటి తక్కువైంది. అలాగా వీళ్ళ వంశం అలాంటిది కాదు. వ్యాసం వశిష్ఠనప్తారం, వశిష్ఠుడు సాక్షాత్తుగా అగ్నిస్వరూపుడు, ఆయనకి ముని మనవడయ్యా. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేహ పౌత్రం, శక్తి అనే మహర్షి ఉన్నాడే ఆ మహర్షికి మనుమడవుతాడు. పరాశరాత్మజం అంటే మొట్టమొదటి పురాణము విష్ణు పురాణము అంటే ఏమిటి? జీవుడు, పరమాత్మ, ప్రకృతి ఇలాంటి వాటిని వివరించింది విష్ణు పురాణము. అది అందించిన వాడు పరాశర మహర్షి, ఆయన పరాశరాత్మజం. అంతేకాదు ఈయన కుమారుడున్నాడే శుకుడు, ఆయన గొప్ప మహర్షి అండి. ఇలాంటి వంశ పరంపర కలిగిన వాడు వ్యాస భగవానుడు. అందుకని వ్యాసుని గొప్పతనం ఇది. వ్యాసుడు మనకేమిచ్చాడో తెలుసునా?
మహాభారతం ముందు ఇవ్వలేదు, పద్దెనిమిది పురాణాలు ఇచ్చాడు, బ్రహ్మసూత్రాలు ఇచ్చారు, ఉపనిషత్తులు విడగొట్టాడు, వేదాల్ని విడగొట్టాడు. వేదంలో అప్పటిదాకా మూడు వేదాలని అనేవారు, ఋక్ యజు సామతో పాటుగా అథర్వణ వేదం విడగొట్టి చూపించాడు. ఇంత చేసినా తృప్తి కలగలేదు. భారతం రాశాడు, తృప్తి కలగలేదు. భాగవతాన్ని. ఇది గొప్పతనము. మరి ఒక్కొక్కళ్ళ గొప్పతనము ఆయా సందర్భాల్లో మాట్లాడుకోవాలి మనం. మరి ఇప్పటికీ సెలవు తీసుకుందాం. స్వస్తి.